హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే మినపప్పు ఇలా ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకొని ఇంకా ఇప్పుడు మనం గారెలకు రుబ్బుకుందాము. రుబ్బుకున్నాక మెత్తగా రుబ్బుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూద్దాం. ఇంకా ఇలా పప్పు నానబెట్టుకొని మనము ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకున్న తర్వాత బాగా ఇట్లా బీట్ చేసుకుంటే హోటల్ వడలాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా ఇంకా మనము పిండి ఇట్లా ఇంట్లో వేసుకుంటే ఇట్లా తేలాడాలి, అట్లా పర్ఫెక్ట్గా వడకు వచ్చినట్టు గ్యారంటీ, మంచిగా పొంగుతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక నాలుగు గంటల తర్వాత ఇట్లా బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుంటేనే వడ బాగా వస్తుంది. ఇట్లా మంచిగా బీట్ బీట్ చేసుకున్నట్లనే ఉంటుంది. ఇట్లా వడలైతే ఇట్లా చేసుకోవాలి. మనకి ఇట్లా ఈ బ్యాటరీ ఇట్లా వచ్చింది కదా, మంచిగా దూదుల్లాగా వస్తాయి. నేను చిట్కా చెప్తే ఇట్లా తడి పెట్టుకొని వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొంచెం రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి, దూదుల్లాగా వస్తాయి, కరకర వస్తుంది. మనము వన్ చేతనే చేసుకోవాలి వడలంటే, రెండు చేతుల ముట్టొద్దు కూడా, అది కరెక్ట్ కాదు. ఇంకా మనకు పెద్దగా కావాలనుకుంటే పేపర్ మీద వేసుకోండి. నేనైతే ఇగో ఇలా చేతి మీదనే చేసుకుంటా, చిట్టి చిట్టి గారెలు చేస్తా, పెద్ద పెద్ద గారెలు చేస్తా, నాకు ఇష్టం. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ దూదులే. ఇక ఇగో ఎంత బాగున్నాయి చూడు, ఇగో ముడితే కరిగిపోవాలి నోట్లో వేసుకుంటే. ఇట్లా చేతి మీద తడి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇట్లా తడి పెట్టుకుంటే జారుతాయి, చాలామందికి తెలియదు చిట్కా. ఇంకా రవ్వ వేసుకోవాలి, కరకరలు మెత్తగా కరకర చాలా బాగుంటాయి. ఇట్లా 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 ఆడియాలి దీన్ని, ఇట్లా ఆడిచ్చి ఇట్లా ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇగో ఇట్లా ఇది అది అనుకోదు, ఇట్లా వదిలేసేయాలి చాలా.